బ్యాంక్కి వెళ్ళి కంప్లైంట్ చేసి పోలీస్ స్టేషన్కి వచ్చి కంప్లైంట్ చేశాడు. దాని మీద కృష్ణలంక సిఐ గారు క్రైమ్గా నమోదు చేసి దర్యాప్తు చేశారు. విజయవాడ పోలీస్ కమిషనర్ శ్రీ రాజశేఖర్ బాబు గారు ఈ కేసును త్వరగా ఖచ్చితంగా ఛేదించమని ఆదేశించడం జరిగింది. కృష్ణలంక సిఐ నాగరాజు గారు, క్రైమ్ ఎస్ఐ గారు టీముగా ఉండి ఆధ్వర్యంలో కరెక్ట్గా వాడిని 2 రోజుల్లోనే ఈ రోజు పట్టుకోవడం జరిగింది. ఇతని దగ్గర 78 ఏటీఎం కార్డులు, 78 ఏటీఎం కార్డులు, 2 లక్షలు క్యాష్ దొరికింది. ఇతను సుమారుగా 25 నేరాల్లో ఉన్నాడు. మన దగ్గరికి వచ్చేటప్పటికి వన్ టౌన్, ఇబ్రహీంపట్నం, భవానీపురం, తెలంగాణలో హుజూర్ నగర్ పోలీస్ స్టేషన్లో కేసులు ఉన్నాయి. మొత్తం 25 వరకు ఇతను నేరాలు చేసినట్టు అంగీకరించాడు. ఈరోజు బస్ స్టాండ్లో క్రైమ్ ఎస్ఐ గారు అతన్ని అరెస్ట్ చేశారు. ఇతను సింగనగర్కి చెందిన వ్యక్తి, సురేష్ ఇతని పేరు. 2017లో ఒకటి ఇలా చేయడం జరిగింది. దాన్ని బేస్ చేసుకుని ఇతను ఈ తరహా నేరాలకు అలవాటు పడ్డాడు. జనరల్గా మనకి ఎవరైనా మనం ఏటీఎం బూత్లో ఉన్నప్పుడు, ఎవరైనా ఉన్నప్పుడు మనం ఏటీఎంలో కార్డు మనం చేయవసరం లేదు. ఎందుకంటే వాళ్ళ పక్కన ఉండి అబ్జర్వ్ చేస్తారు, ఏంటో చూడాలి. కాబట్టి మనం ఏటీఎంలో నెంబర్ పిన్ కోడ్ డైల్ చేసినప్పుడు ఎవరికి తెలియకూడదు, పక్క వాళ్ళు అబ్జర్వ్ చేయకుండా చూసుకోవాలి. ఇటువంటి వాళ్ళ పట్ల కొంచెం అప్రమత్తంగా ఉండాలి.
పేరు.
ఇతను ఎక్కువగా కొంచెం అమాయకంగా కనపడిన వాళ్ళు, ఏజ్ పర్సన్స్ని ఎక్కువ టార్గెట్ చేసుకుంటాడు. అందువల్ల ఏటీఎంలో మనం ఎంటర్ అయిన దగ్గర నుంచి పక్కన ఎవరన్నా ఉంటే వాళ్ళకి కనపడేలాగా ఇది చేయకూడదు. ఒకవేళ రెండు ఉంటాయి ఒక్కోసారి ఏటీఎం, అప్పుడు పక్క వాళ్ళు కనపడకుండానే మనం పిన్ కోడ్ క్లిక్ చేయాలన్నమాట. Good evening all of you. Good evening all of you. 3/12/2024 తారీఖున మనకు 2 డేస్ బ్యాక్ మన కృష్ణలంక పోలీస్ స్టేషన్కి ఒక కంప్లైంట్ వచ్చింది. భాస్కరరావుపేటలో ఒక ఏటీఎం మార్చుకోవడానికి ఒక పర్సన్ వెళ్ళారు. పెట్టిన కార్డు రాలేదు. పక్కన ఉన్న ఆయన నేను హెల్ప్ చేస్తానని ఇచ్చినట్టు నటించాడు. ఆ కార్డు బయటికి రాలేదు. బయటికి రాకపోతే ఆయన బ్యాంకుకి కంప్లైంట్ చేద్దామని వెళ్ళాడు. కారణం ఏంటంటే ఈ పక్కన ఉన్న అతనే కార్డు రాకుండా దాన్ని చేశాడనమాట. బయటికి రాకుండా అతను ఏదో ఇరుక్కుపోయేలా చేసడం వల్ల కార్డు బయటికి రాలేదు. దాని మీద ఈయన బ్యాంకుకి కంప్లైంట్ చేసే లోపల అతను పక్కనే ఉండి అన్నీ చూశాడు కాబట్టి.